స్కేల్ ఇంకా సూర్యరశ్మిని ఉపయోగించి మీరు దేనిదైనా ఎత్తు చెప్పగలరా? లల్లీకి ఆదివారం పడుకోవడం అంటే ఇష్టం. కానీ lalli వాళ్ళ అమ్మ పొద్దున్నే తలుపు తీస్తుంది. ఎండకి lalli నిద్రలేస్తుంది. లల్లీకి తలుపంత హైట్ కర్టెన్ కావాలి. కానీ lalli ఏమో పొట్టిది, తలుపేమో పొడుగు. కర్టెన్ కోసం తలుపు హైట్ ఎలా కొలుస్తుంది? తెలివైన lalli తన వన్ మీటర్ స్కేల్ తీసుకుని గుమ్మం నుండి పొద్దున్నే వచ్చే ఎండని తలుపు దగ్గర నుండి ఎంత పొడుగు ఉందో కొలుస్తుంది. తన నోట్బుక్ లో ఇలా ఒక ట్రయాంగిల్ ని గీస్తుంది. దేని హైట్ కావాలో అది ఎక్స్, ఇంకా గుమ్మం నుండి వచ్చే ఎండ దానికి బేస్. తలుపుకి గుమ్మానికి మధ్య యాంగిల్ నైంటీ డిగ్రీస్. ఇప్పుడు తను వన్ మీటర్ స్కేల్ ని ఎండలో నేల మీద నైంటీ డిగ్రీస్ యాంగిల్లో నుంచోబెట్టింది. స్కేల్ నీడ సున్నా పాయింట్ ఎనిమిది మీటర్ వచ్చింది. ఇప్పుడు రెండు ట్రయాంగిల్స్ పరీక్షించి చూస్తే రెండింటికి నైంటీ డిగ్రీస్ ఉంది. ఎండ వల్ల వచ్చిన యాంగిల్ రెండవ యాంగిల్ కి సమానం. రెండు యాంగిల్ సమానం అంటే రెండు ట్రయాంగిల్స్ కూడా సేమ్ అని అర్థం. అందుచేత ఎక్స్ డివైడెడ్ బై ఎండ పొడవు value scale height divided by వచ్చిన నీడ యొక్క హైట్ కి సమానం. ఇప్పుడు తలుపుకి two point five meter curtain వేసి lalli హ్యాపీగా పడుకుంది.